అయితే ఇంతవరకు ఎవ్వరికి కూడా ఇన్ఫర్మేషన్ లేదు. ముఖ్యంగా ఇది అసైన్ ల్యాండ్, డికేట్ ల్యాండ్, దళితుల ల్యాండు. కానీ సుమారుగా మన రాష్ట్ర విభజన జరిగినప్పుడైతే మనం అనుకున్నాము, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆశించినారు. ఎందుకంటే మనకు ఒక అగ్రికల్చర్ స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీ అయితే తెలంగాణ రాష్ట్రానికి పోయింది. మన రాష్ట్రంలో కూడా అటువంటి స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీ రావాల్సి ఉంది ఖచ్చితంగా. అటువంటి స్థలానికి బాగా ఈ యొక్క అటువంటి కేటాయింపు చేయాలంటే ఈ యొక్క national seed corporation of land ఏదైతే ఉందో ఇక్కడ ఈ బంగ్లా ఏరియాలో ఈ తంగడంచ ప్రాంతంలో ఉందో దాంట్లో మనకు అనౌన్స్ చేస్తారు మన సీఎం గారిని మేమందరం ఆశించినాం. ఖచ్చితంగా ఇక్కడ స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ప్రారంభిస్తారని మేము ఖచ్చితంగా ఆశించినాము. కానీ ఈ రోజు అయితే సుమారుగా ఆరు వందల డెబ్బై మూడు ఎకరాలు జైన్ ఇండస్ట్రీ వారికి అయితేనేమి, సుమారుగా రెండు వందల డెబ్బై ఎకరాలు అయితే అంబుజ వాళ్ళు కానీ కేటాయించడం జరిగింది. కానీ ఇక్కడ అయితే మనకేమో ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీ వచ్చే అవకాశం లేనట్టుగా కనపడుతుంది. kurnool జిల్లాలో ముఖ్యంగా ఈ యొక్క తంగడంచ ప్రాంతంలో సారవంతమైన నేల ఏంటంటే ఈ తంగడంచ ప్రాంతము అన్ని రకాల పంటలు పండటానికైతే చాలా పనికొచ్చే ఈ యొక్క ఈ ల్యాండ్ ఇరిగేటెడ్ ల్యాండ్. ఈ మధ్యనే మనకు అవకాశం ఉండేది. ఇక్కడైతే రీసెర్చ్ చేయడానికైతేనేమి మొత్తం దేశానికి కూడా, kurnool జిల్లాలకే కాకుండా రాష్ట్రానికి అంతటి కూడా ఒక రీసెర్చ్ సెంటర్ లాగా యూనివర్సిటీలో ఏర్పాటు చేసి బాగా అభివృద్ధి చేయడానికి, పంటల పంటల అభివృద్ధి చేయడానికి ఏ విధమైన సౌకర్యం ఏర్పాటు చేయాలనో, ఏ విధంగా విత్తనాలు మంచి విత్తనాలు సరఫరా చేస్తేనే రైతులు బాగుపడతాడు, రైతులు బాగా పంటలు పండిస్తాడు, అప్పుడు మంచి నాణ్యమైన పంట పండించగలుగుతాడు. కాబట్టి మద్దతు ధర దొరుకుతుంది. కాబట్టి రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉండేదని మేమంతా కూడా అందరు ఎమ్మెల్యేలను కూడా ఇప్పుడున్న రాయలసీమ వాళ్ళైతే ముఖ్యంగా kurnool జిల్లా వాళ్ళంతా కూడా ఆశించినాం. కానీ ఏమో తీసుకుంటారు, అలాంటిది కేవలం ఇంత తక్కువ రేటుకు ఎందుకు ఇవ్వాల్సి వస్తుందో ఎవ్వరికీ అర్థం కాని విషయము. చంద్రబాబు నాయుడు గారు, సార్ అయ్యా మీరు కూడా వ్యవసాయదారులు, బాగా బాగా రైతులు కాబట్టి ఈ యొక్క ప్రజలను బాగా అర్థం చేసుకున్నారు కాబట్టి రాయలసీమ డెవలప్ కావాలంటే ఇక్కడ ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని మొత్తుకుంటున్నాం. కాబట్టి ఇంకా సాధ్యమైంది ఇంకొక వెయ్యి ఎకరాలు కూడా ఉంది కాబట్టి అగ్రికల్చర్ యూనివర్సిటీ స్థాపించండి, ప్రజలను రాయలసీమ ప్రజలను ఆదుకోండి. రాయలసీమ ప్రజలను ఆదుకుంటే మరి యొక్క విభజన జరగకుండా ఉంటది. ఎందుకంటే ఇప్పుడే కొంతమంది స్లోగన్స్ బయలుదేరినాయి, మళ్ళీ ఒక విజయమైన రాయలసీమ ప్రత్యేక రాయలసీమ కావాలని అంటున్నారు. కాబట్టి అవన్నీ జరగకుండా ఉండాలంటే, రైతులకు మేలు జరగాలంటే ఖచ్చితంగా కూడా వీళ్ళకు ఇక్కడైతే మాకు అగ్రికల్చర్ యూనివర్సిటీ సెంటర్ కానీ లేకుంటే సెంటర్ కానీ లేకుంటే సెంట్రల్ యూనివర్సిటీ కానీ స్టేట్ యూనివర్సిటీ కానీ కావాలని మేము సార్ తరపు మీ అందరి తరఫున మరి సీఎం గారిని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఇక్కడైతే అన్ని ఏర్పాట్లు జరిగినట్టున్నాయి, మాకైతే ఏమీ తెలియదు. నేనైతే ఈ జైన్ ఇరిగేషన్ ప్రాజెక్టు వాళ్ళని కూడా అడుగుతున్నా, అయ్యా మీరు ఏం చేయబోతున్నారు, what are your prospects of works you are going to undertake, ఏ విధంగా డెవలప్ చేయబోతున్నారు అని ఒక వైట్ షీటు అదంతా తెలియజేయాలని నేను కోరుకుంటున్నా. కలెక్టర్ గారు కూడా వస్తున్నారు, కలెక్టర్ గారిని కూడా అడుగుతున్నా, సార్ మీరు కూడా శ్రద్ధ తీసుకోండి సార్, ఎందుకంటే ఈ ప్రాంతం లోకల్ ఎమ్మెల్యే కాబట్టి నాకు మాట్లాడే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా కలెక్టర్ గారు కూడా సార్ సార్
ఎమ్మెల్యే గారు వినాలా వినాలా నువ్వు ఇది అసెంబ్లీ ఇప్పుడు ఒకటి మీరందరూ మనతో ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్తున్నారో అవన్నీ మీరు వింటే మీరు రాబోయేది చరిత్రలో ఇదే మరి పాత రోజులుగానే ఉంటాం.
ఒక్క నిమిషం సార్.
ఇలాంటి ఫ్యూడల్స్ మెంటాలిటీసే ఉంటాయి. మనం పూర్తిగా నష్టపోతాం. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీనివల్ల ఏం లాభం. నాకేమి జైన్ నా బంధువేం కాదు, కానీ ఇలాంటి ఎమ్మెల్యేలు ఉంటే ఈ ప్రాంతమే అభివృద్ధి కాదు. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఈరోజు ప్రపంచం తిరిగేది ఇండస్ట్రీస్ తేవడానికి కాదు. రోజులు రోజులు పెట్టడానికి సరిపోయింది. నీకు మర్యాద మర్యాద మైక్ ఇస్తే ఉపయోగించుకోవాలి, కానీ దుర్వినియోగం చేయడం శుభ సందర్భాల మంచిది కాదు. మీరు రండి, ఎవరికి ఇష్టం లేదు మీతో మాట్లాడాలని. వాళ్ళకు ఉద్యోగాలు కావాలి, మీకు రాజకీయం కావాలి. ఆ రాజకీయాలు వద్దు, మీరు రండి. నువ్వు వచ్చేసి ఆయన చాలే రా, నువ్వు చాలు. మర్యాదగా ఇచ్చిన మైక్ ఉపయోగించుకోవాలి, అటు కాకుండా చేస్తే మంచిది కాదు. కే కృష్ణమూర్తి గారు, శుభ సందర్భంలో ఈ మాట చేయడం మంచిది కాదు. మీకు మంచి జరగాలి. ఇక్కడ మంచి జరగడానికి రైతులు గారు వద్దంటే ఇప్పుడే వెళ్ళిపోమంటారు చేయండి. మీరు వెళ్ళిపోతే మళ్ళా మామూలుగానే వీళ్ళ దయాదాశల పైన ఉంటారు. మీకు కావాలా మీరు డిసైడ్ చేసుకోండి. మీకు మంచి కావాలా లేదా? మంచి కావాలనుకుని గట్టిగా చెప్పండి కూడా ఎమ్మెల్యే గారు చెప్పండి. అదేనా వాళ్ళ పబ్లిక్ సెంటిమెంట్. గట్టిగా ఇంకోసారి చెప్పండి కూడా చెప్పండి. నువ్వు చెప్తే ఎట్లా? నువ్వు చెప్తే కూడా రేపు రాబోయే రోజులు ఈ మాదిరిగా మీరు యాంటీ డెవలప్మెంట్ కింద ఈ ప్రాంతాన్ని జాగీర్దారుల మారిగా, పెత్తందారుల మారిగా, ముఠా నాయకులు పెత్తనం చేయాలనుకుంటారు. ఆటలు సాగు. ఇంకా నేనేం చేయాలో డెవలప్మెంట్ చేసి చూపిస్తా. మీరు మభ్య పెట్టే మాటలు పెడితే ఇంటింటికి తిరిగి చెప్తానే కావాలంటే నాలుగు రోజుల తర్వాత మీరు ఈ ప్రాంతంలోనే దెబ్బతినే పరిస్థితి వస్తుంది. మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరండి జైన్ నాకే బంధువా, నాకేమో ఇంట్రెస్ట్? వాళ్ళ అడుక్కునే పోయాను నేను. ఎందుకు పోయాను? మీ మాదిరిగా ఈ రాష్ట్రాన్ని అధోగతి చేయాలనుకుంటున్నారు మీరు.